GK లో భాగంగా ప్రభుత్వ రంగ సంస్థలు నెలకొన్న ప్రదేశాలు. హిందుస్థాన్ స్టీల్ లిమిటెడ్ ఎక్కడ కలదు? Ranchi, Jharkhand. Gardiner Reach workshop limited ఎక్కడ కలదు? కోల్కతా, పశ్చిమ బెంగాల్. మజగావ్ డాక్ లిమిటెడ్ ఎక్కడ కలదు? Mumbai, Maharashtra. Hindustan teleprinters limited ఎక్కడ కలదు? Chennai, Tamil Nadu. Indian telephone industry limited, Bengaluru, Karnataka. Hindustan cables limited, Roop Narayanpur, Paschim Bengal. Hindustan shipyard limited ఎక్కడ కలదు? Visakhapatnam, Andhra Pradesh. Kochi, Kerala. Bharat electronics limited ఎక్కడ కలదు? Piplani, Bhopal, Madhya Pradesh. National instruments limited ఎక్కడ కలదు? Kolkata. Heavy engineering corporation limited ఏడ కలదు? Answer Ranchi, Jharkhand. Bharat earth movers limited ఎక్కడ కలదు? బెంగళూరు, కర్ణాటక. హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్ ఎచ్చట కలదు? Bengaluru, Karnataka. Bharat heavy electricals limited ఎచ్చట కలదు? రాణిపూర్, హరిద్వార్, రామచంద్రాపురం, హైదరాబాద్, తిరుచిరాపల్లి, బెంగళూరు, భోపాల్. హిందుస్థాన్ యాంటీబయాటిక్స్ లిమిటెడ్ ఏ ప్రాంతంలో నెలకొని ఉంది? పింప్రి, పూణే, మహారాష్ట్ర, ఋషికేశ్, ఉత్తరాఖండ్. హిందుస్థాన్ ఇన్సెక్టిసైడ్స్ లిమిటెడ్ ఎక్కడ కలదు? New Delhi, Alwaye, Kerala. Fertiliser corporation of India limited ఎక్కడ కలదు? New Delhi. Indian rare earth limited, Alwaye, Kerala. Neyveli lignite corporation ఎక్కడ కలదు? Neyveli, Tamil Nadu. Indian oil corporation limited ఎక్కడ కలదు? ముంబై, మహారాష్ట్ర. కొచ్చిన్ రిఫైనరీస్ లిమిటెడ్ ఎచ్చట కలదు? కోచి, కేరళ. స్టేట్ ట్రేడింగ్ కార్పొరేషన్ ఎక్కడ కలదు? New Delhi. Food corporation of India ఎక్కడ కలదు? న్యూఢిల్లీ. ఎయిర్ ఇండియా కార్పొరేషన్ ముంబైలో ఉంది. ఇండియన్ రైల్వేస్ న్యూఢిల్లీలో ఉంది. షిప్పింగ్ కార్పొరేషన్ ముంబైలో ఉంది. ఇంజనీర్స్ లిమిటెడ్ న్యూఢిల్లీలో ఉంది. Bharat gold mines private limited, Kolar బంగారు గనులు. Bharat heavy plates and vessels limited, Visakhapatnam. Chittaranjan locomotive works ఎక్కడ కలదు? చిత్తరంజన్, పశ్చిమ బెంగాల్లో ఉంది. డీజిల్ లోకోమోటివ్ వర్కర్స్ ఎచ్చట కలదు? వారణాసి, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. Heavy machine building plant Ranchi, Jharkhand రాష్ట్రంలో ఉంది. హెవీ వెహికల్స్ ఫ్యాక్టరీ ఆవడి, తమిళనాడులో ఉంది.
Integral coach factory Serampore Tamil రాష్ట్రంలో ఉంది. రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కపూర్తలా పంజాబ్లో ఉంది. అకాడమీలు, సంస్థలు: సర్దార్ వల్లభాయ్ పటేల్ నేషనల్ పోలీస్ అకాడమీ హైదరాబాద్లో ఉంది. Lal Bahadur Shastri National Academy of Administration Mussoorie యూపీలో ఉంది. Netaji Subhash National Institute of Sports Patiala పంజాబ్లో ఉంది. Lakshmibai National College of Physical Education Gwalior మధ్యప్రదేశ్లో ఉంది. జాతీయ గ్రామీణ సంస్థ హైదరాబాద్లో ఉంది. సంగీత నాటక అకాడమీ న్యూఢిల్లీలో ఉంది. సాహిత్య అకాడమీ న్యూఢిల్లీలో ఉంది. Indian Institute of Public Administration న్యూఢిల్లీలో ఉంది. Film and Television Institute of India పూణేలో ఉంది. English and Foreign Languages University హైదరాబాద్లో ఉంది. Central Institute of Indian Languages C I L మైసూర్లో ఉంది. నేషనల్ ఇండస్ట్రియల్ అకాడమీ హైదరాబాద్లో ఉంది. Wild Life Institute of India Chandravani యూపీలో ఉంది. Indian Institute of Mass Communications న్యూఢిల్లీలో ఉంది. ఇన్స్టిట్యూట్ ఆఫ్ సోషల్ స్టడీస్ లక్నోలో ఉంది, యూపీ. హిమాలయన్ మౌంటైనీరింగ్ ఇన్స్టిట్యూషన్ డార్జిలింగ్లో ఉంది, పశ్చిమ బెంగాల్. వ్యవసాయ పరిశోధన సంస్థలు నెలకొన్న ప్రాంతాలు: కేంద్ర పత్తి పరిశోధన సంస్థ నాగపూర్లో ఉంది. భారత వ్యవసాయ పరిశోధనా మండలి న్యూఢిల్లీలో ఉంది. జాతీయ పాడి పరిశోధన సంస్థ కర్నాల్ హర్యానా రాష్ట్రంలో ఉంది. Central Rubber Crops Research Centre తిరువనంతపురంలో ఉంది. జాతీయ వేరుశెనగ పరిశోధనా సంస్థ జూనాగఢ్ గుజరాత్ రాష్ట్రంలో ఉంది. భారత ఉద్యానవన పరిశోధన సంస్థ బెంగళూరులో ఉంది. కేంద్ర పొగాకు పరిశోధనా సంస్థ రాజమండ్రిలో ఉంది. కేంద్ర సముద్ర చేపల పరిశోధన సంస్థ కోచి కేరళలో ఉంది. భారత చెరుకు పరిశోధన సంస్థ లక్నోలో ఉంది. Central Coconut Research Institution Kasaragod కేరళలో ఉంది. Indian Institute of Soil Science భోపాల్లో ఉంది. జాతీయ రసాయన ప్రయోగశాల పూణేలో ఉంది. Indian Institute of Sugar Technology కాన్పూర్లో ఉంది. కేంద్ర పప్పు ధాన్యాల పరిశోధనా కేంద్రం కాన్పూర్లో ఉంది. Indian Institute of Remote Sensing డెహ్రాడూన్లో ఉంది. National Remoting Sensing Agency Shadnagar హైదరాబాద్లో ఉంది. విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ ఎక్కడ ఉంది? తిరువనంతపురం, కేరళ. INSAT Master Control Facility Hassan కర్ణాటకలో ఉంది.